Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో ఒక స్మాల్ టిప్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఆ టిప్ ఏంటి, అలానే ఈ మేకప్ ప్రోడక్ట్స్ నాకెవరు పంపించారు అన్నది కూడా చెప్పాలనుకుంటున్నానండి. మొదలెట్టేసానా ఇంకా వీడియో? ఇదేంటో తెలుసా? వైట్ చాక్లెట్ అండి. అవునండి, ఈ వైట్ చాక్లెట్ వ్యాక్స్ చేసుకున్నామనుకోండి, డెడ్ సెల్స్, డెడ్ స్కిన్, అదేనండి డెడ్ సెల్స్ నీట్గా రిమూవ్ అవుతుందా, అలానే హెయిర్ కూడా చాలా చక్కగా మంచిగా వచ్చేస్తుంది. చూడండి ఎంత గట్టిగా ఉందో. ఆ వ్యాక్స్ డబ్బాలో నుంచి ఈ వ్యాక్స్ హీటర్లో వేయటానికే బోల్డ్ అంత కష్టపడాల్సి వచ్చింది కదా. అప్పటికే వ్యాక్స్ హీటర్ని ఈ ప్లగ్ ఆన్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి కొంచెం గోరువెచ్చగా అవుతూ ఉండగా ఈ వ్యాక్స్ తీసి ఆ డబ్బాలో వేసేసాను. కొంచెం కొంచెం కరిగేలోపు ఇప్పుడు ఈ వ్యాక్స్ నేను ఎవరికి చేస్తున్నాను అంటే పెళ్లి కూతురికండి. అవునండి, 2 రోజుల తర్వాత ఈ పాపకి మ్యారేజ్ ఉంది. ఆ మ్యారేజ్ సందర్భంగా ఫేషియల్, ఐబ్రోస్ అలానే ఈ వ్యాక్స్ చేయించుకోవడానికి ప్రిపేర్ అయింది. ఫేషియల్ ఆల్రెడీ చేశాను, ఐబ్రోస్ ఆల్రెడీ చేసేసాను. ఇదిగో ఇప్పుడు వ్యాక్స్ చేయడానికి రెడీ అవుతూనే ఈలోపుగా ఒక్కసారి ఆ హెయిర్ గ్రోత్ ఎవరికైనా సరే గజిబిజిగా ఉంటుంది. ఏ వైపు ఎక్కడ ఏంటి అన్నది చెప్తా. అలానే నేను ఈ వ్యాక్స్ అప్లై చేసే విధానం ఒక్కసారి గమనించండి. నేను పెద్ద వీడియో చేయలేదండి, చాలా స్మాల్ వీడియో, జస్ట్ టిప్ చెప్పటానికి ఈ వీడియో చేస్తున్నాను. నేను ఆ వ్యాక్స్ అప్లై చేసే విధానం గమనించండి. 3 వంతులు ఒక యాంగిల్లో అప్లై చేశాను, ఒక కొంచెం ప్లేస్ వాటికి రివర్స్లో అప్లై చేశాను. చూసారా? చూడలేదా? అయితే కొంచెం వెనక్కి వెళ్ళి మళ్ళీ ఇంకొకసారి చూడండి. అలానే వ్యాక్స్ స్ట్రిప్ అప్లై చేసి ఎలా లాగుతున్నానో గమనించండి, స్పీడ్గా అంతే. మళ్ళీ ఇంకొకసారి అలా అప్లై చేసి మళ్ళీ ఇంకొకసారి తీసేసేయటమే. చూడండి ఎంత చక్కగా ఆ హెయిర్ వచ్చిందో, ఆ స్కిన్ తేడా వచ్చిందో గమనించారు కదా. ఇప్పుడు నేను ఆ పాపకు వ్యాక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక స్మాల్ టిప్ మీతో షేర్ చేసుకుంటాను అని చెప్పాను కదా. మామూలు మామూలు చాక్లెట్ వ్యాక్స్లు అనుకోండి, చాక్లెట్ వ్యాక్స్ ఏవైనా సరే అండి, అవి వ్యాక్స్ అయిపోయిన తర్వాత నేనైతే ఒకళ్ళకి వ్యాక్స్ చేసిన తర్వాత చక్కగా కడిగేస్తాను. ఈ వ్యాక్స్ అయితే అంటే వ్యాక్స్ డబ్బాని కడుగుతాను, వ్యాక్స్ హీటర్ని. ఈ వ్యాక్స్ అయితే అలా కడగటానికి అవకాశం లేదండి. అందుకని ఎలా తుడవాలి, ఎలా క్లీన్ చేయాలి అన్నది ఒక చిన్న ఆలోచన వచ్చిన దాంట్లో నుంచే ఈ టిప్. చూడండి, ఆ వ్యాక్స్ హీటర్ ఆన్ చేసి పెట్టానా, గోరువెచ్చగా అవుతున్న టైంలో ఇప్పుడు కొంచెం కొబ్బరి నూనె వేసి ఆ తర్వాత ఫేషియల్ టిష్యూ ఉంటుంది కదా, ఆ టిష్యూ వేసేసి చక్కగా నీట్గా ఎలా తుడుస్తున్నానో చూసారా? మీకు నచ్చిందా ఈ టిప్పు? చాలా ఈజీగా క్లీన్ అయిపోయింది చూసారు కదా, ఎంత కష్టపడాల్సిన పని లేదు. అదే వాటర్ పోసామనుకోండి ఇంకా గట్టిగా అయిపోతుంది. అందుకని కోకోనట్ ఆయిల్ వేసేసి ఇదిగో ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఎలా ఉంది ఈ టిప్? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దే.
నెక్స్ట్ ఏంటి? ఇందాక స్టార్టింగ్లో చూయించాను కదండీ! మేకప్ ప్రోడక్ట్స్ ఎవరు నాకు పంపించారు? ఈ షహనాజ్ హుస్సేన్ వాళ్ళది ఆ పెన్సిల్ అండి. మనకి చెంపల పక్కన వైట్ హెయిర్ వస్తుంది. ఇప్పుడన్నీ బోల్డన్ని స్ప్రేలు వచ్చినాయి, పౌడర్లు వచ్చినాయి. అలానే ఇదిగో ఆ వైట్ హెయిర్ బ్లాక్ చేయటానికి ఐబ్రో పెన్సిల్. అదే నేను సారీ హెయిర్ అంటే హెయిర్‌కి అప్లై చేసే పెన్సిల్ అండి. ఎంత ఈజీగా, ఎంత హాయిగా, ఎంత అంటే మనకి చెంపల పక్కన 1, 2 వచ్చిన ఆ వెంట్రుకలకు కూడా డై వేసుకునే బదులు ఇదిగో ఇలా పెన్సిల్ కొనుక్కొని చక్కగా అప్లై చేసేసుకోవచ్చండి. ఎక్కడ దొరుకుతుంది ఏంటి అన్నది చెప్తాను. అలానే ఈ ప్రోడక్ట్స్ ఒక్కసారి చూడండి. ఎక్కువ ఏం కాదండి, చాలా కొంచెం. ఎవరు పంపించారు నాకు అంటే మా అమ్మాయి అమెరికాలో ఉంటుందండి. మా అదే బంధువుల అమ్మాయి. ఆ అమ్మాయి మీకేమేం కావాలి అని ఎప్పుడు అడుగుతూనే ఉంటుంది. నాకు ఇట్లా కావాలి, అలా కావాలి, ఇలా కావాలని నా మేకప్ ప్రోడక్ట్స్ అన్నీ నాకు పంపించేది మా అమ్మాయేనండి. మా అమ్మాయికి ఒక్కసారి thanks చెప్పాలనుకుంటున్నాను. Thank you సురేఖ. మరి ఈ ప్రోడక్ట్స్ ఏమేం కావాలి, ఏం కావాలి అని చెప్పి నన్ను ఎప్పుడూ అడుగుతూనే ఉంటుంది. నాకు కావాల్సినవి నేను చెప్తూనే ఉంటాను. అలా చెప్పకుండా పంపించిన దాంట్లో ఇదిగో ఈ టిర్ టిర్ అండి. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుందంట. నాకు కొత్తే. సరే, ఎవరికైనా అంటే నెక్స్ట్ టైము ఎవరికైనా మేకవర్ చేసేటప్పుడు ఈ ప్రోడక్ట్ వాడి ఈ రివ్యూ ఎలా ఉంది అన్నది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలానే నెక్స్ట్ ఏంటి చెప్పండి మీరే. ఫౌండేషన్ తీశానండి. నా దగ్గర మేకప్ ప్రోడక్ట్స్ ఇంతకు ఎక్కడి నుంచి పంపించింది అన్నది చెప్పానంటారా? చెప్పానా? ఏమోలేండి, అమెరికాలో ఉంటుంది. అమెరికా నుంచి ఇలా నాకు కావాల్సినవి ఏమైనా సరే పంపించడానికి రెడీగా ఉంటుంది కదా. అలా అడగకుండానే టిరి టిరి ఫౌండేషన్ కాంపాక్ట్ పౌడర్ పంపించారు. అలానే ఈ ఫౌండేషన్ చూడండి ఎంత బాగుందో, మినరల్స్ చాలా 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 బాగుంటుందండి. ఆల్రెడీ వాడి ఉన్నాను, మళ్ళీ ఇంకొకసారి నాకు కావాల్సిందే అని అడిగాను. అలానే ఇప్పుడు వస్తున్నది సమ్మరు. ఈ సమ్మర్కి water proof foundation, compact powder ఇవన్నీ కొన్ని ఉన్నాయి, కొన్ని అయిపోయినాయి. ఆ కొన్ని అయిపోయిన దాంట్లో నాకు కావాల్సినవి ఎప్పుడో చెప్పటి పెట్టాను. తనకి వీలు కుదిరినప్పుడు కొనేసేసి అమెరికా నుంచి వస్తున్న వాళ్ళకి ఇదిగో ఇలా ఇచ్చి పంపించడం అయితే చేసేసింది. ఇంకా నా ఆనందానికి అంతే లేదు. వస్తున్నది సమ్మర్ అండి. ఈ సమ్మర్లో మరి ఈ ప్రోడక్ట్స్ నాకు కావాల్సినవన్నీ అందుబాటులో ఉంటే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాను చెప్పండి మీరేను. అలానే ఐబ్రో పెన్సిల్ ఉంది. ఇంకేమిటబ్బా, వాటర్ ప్రూఫ్ ఫౌండేషన్ ఉంది. ఫౌండేషన్ కాదండి, కాంపాక్ట్ పౌడర్ ఉంది. అలానే ఇదిగో చూసారా ఈ ఐకానిక్ లిక్విడ్ చూసారు కదా, ఇది ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి అన్నది నెక్స్ట్ ఇంకొకసారి మీతో షేర్ చేసుకుంటాను.
అలానే కన్సీలర్స్ ఎన్ని, ఒకటి కాదు, రెండు కాదు, మూడు, ఆల్రెడీ ఇంకొన్ని ఉన్నాయి. అసలు కన్సీలర్స్లో ఎన్ని షేడ్స్ ఉంటాయో తెలుసు కదా. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దే. ఈ ఐబ్రో పెన్సిల్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. అలానే నాకు నచ్చిన ప్రోడక్ట్స్ అన్నీ అమెరికా నుంచి పంపించిన మా సురేఖకి మరొకసారి thanks చెప్తూ ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నందుకు ఇంకా ఆనందంగా కూడా ఉన్నది.